హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో అహల్యాబాయ్ హోల్కర్ 300 జయంతి సందర్భంగా యాడ్ల వేణుగోపాలకృష్ణ సుమన్ ఆర్కే బీచ్లో ఘనంగా, విశాఖ గోకుల్ పార్కులో కృష్ణుడి మందిరం దగ్గర యాదవ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం యాదవ సంఘ పెద్దలు కేక్ కటింగ్ గ్రాండ్గా జరిగింది. మరెన్నో విషయాలు యాదవ సంఘ పెద్దలు మీడియాతో మాట్లాడారు.
మహిళ 1760 సంవత్సరంలో ఆమె జన్మించి 1730లో జన్మించి 1760లో ఆవిడ రాణిగా మహారాష్ట్రలో తయారైంది. అంటే ఆవిడ అప్పుడు తయారైన తర్వాత మనకి జ్యోతిరావు పూలే గారు, జ్యోతిరావు సావిత్రిబాయి, అంబేద్కర్ భార్య, ఇలాంటి మహామహులు ముందుకు వచ్చారు. కానీ ఇలాంటి మా యాదవ మహిళ, బీసీ మహిళని ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈవేళ వెలుగు తీసినందుకు మేము కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ద్వారా తెలియజేస్తున్నాను. రెండో విషయం ఏంటంటే, ఈమె బర్త్డే నెక్స్ట్ ఇయర్ అధికారికంగా కేంద్ర ప్రభుత్వం చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. అలాగే ఈమెను ఆదర్శంగా తీసుకొని మా యాదవ మహిళలు కానీ బీసీ మహిళలు కానీ ముందుకొచ్చి, అలాగే వాళ్ళ ప్రయత్నం కూడా ముందుకొచ్చి మిగతా వాళ్ళని కూడా తయారు చేస్తారనేది మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
బీజేపీ ఈరోజు వేణుగోపాల్, ఎడ్ల వేణుగోపాల్ ఈరోజు ఈ కార్యక్రమం వాళ్ళు యాదవ సంఘం అందరూ కలిసి చేసినందుకు ముందుగా మా బీజేపీ తరఫున ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ, ఈవిడ అహల్య హోల్కర్ గురించి మరుగున పడిపోయిన ఆవిడ్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన జీవితం గురించి ఇది ఎలా మరుగున పడకూడదు, ఎంతో సేవ చేసి, ఇటువంటి సేవ ఇప్పుడు కాదు 1700లో చేసింది కాబట్టి దాన్ని చరిత్ర అంతా తెలియాలని చెప్పి ఈ రోజు ఆవిడ గురించి దేశం అంతా కూడా 300 జయంతిగా చేస్తున్నారు. ఎందుకంటే అటువంటి వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని ఈ దేశం ముందుకెళ్ళడం. ఈ రోజు గుళ్ళు, ఈ రోజు రోడ్లు వేయడం కాదు, 1700లోనే ఆవిడ గుళ్ళు వేయడం, రోడ్లు కట్టడం, అన్నదానం చేయడం, మహిళలకు చేనేత వస్త్రప్రదర్శన పెట్టి వాళ్ళందరూ తయారు చేసి, అలాగే ఫిరంగులు కూడా ఆ రోజు తయారు చేయడం మొదలెట్టింది. మనం మందు కూడా మనం తయారు చేసుకోవాలని ఇటువంటి మంచి కార్యక్రమం చేసిన ఆవిడ్ని గుర్తించి ఈ రోజు దేశం మొత్తం ఈ కార్యక్రమం ఈ 300వ జయంతి ఈ రోజు మొత్తం భారతదేశం జరుగుతుందంటే దాన్ని నరేంద్ర మోడీ గారికి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వెనకబడి ఉన్న మహిళని ఏ విధంగా ముందు తీసుకెళ్లాలి, ఆవిడ చేసే మంచి కార్యక్రమం ప్రజలు తీసుకెళ్లాలని చెప్పి ఆయన ఈ కార్యక్రమం చేపట్టారు కదా, ముందు కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక బీజేపీ తరఫున.
ఏంటంటే అహల్యాబాయి గురించి, ఆవిడ గురించి, ఆవిడ గొప్పతనాన్ని గురించి మన దేశ ప్రభుత్వం కూడా ఎంతో గర్వించదగిందిగా గుర్తించారు. అంతేకాకుండా ఆ రోజుల్లోని వంటగదిలోంచి బయటికి రాని పరిస్థితుల్లో కూడా ఈవిడ ఎంతో విధంగా ఆళ్ళ తల్లిదండ్రుల సహకారంతో బాగా చదువుకొని, మన యొక్క ఎన్నో దేవాలయాలకి ఆవిడే పునరుద్ధరించడానికి మూల కారణమయ్యారు. ఆ రోజుల్లో కూడా ఇంత ఇదిగా ఆవిడ ఇచ్చేసినందుకు నిజంగా ఆవిడకి ముందుగా శతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఆవిడ యొక్క గొప్పతనాన్ని ఈ విధంగా కొనియాడుతూ మన దేశం అన్ని చోట్ల కూడా ఆవిడ గురించి ఇలా చెప్పుకున్నందుకు నిజంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వానికి, పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా తలదించుకుని నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఓకే.
25 వార్డు సీతంపేట. మరి అహల్య గారి గురించి చెప్పారు, పెద్దలందరూ ముందు కూడా మాట్లాడారు.
ఆ!
మరి అంత మగవాళ్ళకి లేని ధైర్యం ఆడ మనిషికి వచ్చిందంటే ఒక గర్వకారణం. ఇలాంటి జయంతులు ఎన్నో చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చిన యాదవ సంఘం నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆవిడ ఎన్నెన్నో కార్యక్రమాలు చేసింది కాబట్టి ఆవిడని సంస్మరించి ఇక్కడ బీచ్ రోడ్లో ఈ గోకుల పార్క్ వద్ద ఏర్పాటు చేసిన మా యాదవ సంఘ నాయకులకి, ముఖ్య అతిథిగా వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మనకి 300 మహా అహల్యాబాయి హోల్కర్ జయంతి ఈరోజు.
జయంతి జయంతి
ఆవిడ మన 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 భారతదేశానికి ఆవిడ ఎంతో వన్నె తెచ్చింది. ఈవిడ అనేక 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 దేవాలయాలు ఈరోజు ఆవిడ మనకి పునర్నిర్మాణం కావించింది.
17
ఈ అహల్యాబాయి హోల్కర్ మనకి 1725 మన మే 31న ఈవిడ అహ్మద్ నగర్లో, అలాగే మన చోంటి గ్రామంలో ఈవిడ మన మంకోజీరావు షిండే అనే దీనికి ఆవిడ జన్మించింది.
ఇండోర్
ఈరోజు ఆవిడ చిన్నప్పుడు నుంచి ఆవిడ విద్యాభ్యాసం, ఆ రోజుల్లో మహిళలకి విద్యాభ్యాసం లేదు, కానీ ఈవిడిని వాళ్ళ నాన్నగారు విద్యాభ్యాసం నేర్పించి వాళ్ళ అమ్మగారి ద్వారా ఆధ్యాత్మికం అలాగే అన్నీ నేర్పించి ఆవిడ 8వ ఏటలో ఒక శివాలయం భక్తురాలు. ఆవిడ శివాలయంకి ఎలాగా అక్కడ మన మల్హర్రావు అని మా రాజు ఆవిడ్ని చూసి ఆవిడ పేదలకి అన్నదానం చేస్తుండగా ఆవిడని చూసి ఆవిడ తాలూకా సత్ప్రవర్తన, ఆవిడ తాలూకా అందం ఇవన్నీ చూసి వాళ్ళ కొడుక్కి ఖండేరావు షిండే అనే కొడుక్కి ఆవిడనిచ్చి వివాహం చేయడానికి మంకోజీరావు అని వాళ్ళ నాన్నగారిని అడిగి ఒప్పించి ఆవిడికి 1733లో ఆవిడికి వివాహం జరిగింది ఖండేరావుతో. తర్వాత 1745లో ఆవిడికి మల్వార్ లాల్ అని కుమారుడు జన్మించాడు. తర్వాత ఆవిడికి ముక్తిబాయి అని కుమార్తె కూడా 1748లో జన్మించింది. తర్వాత 1754లో వాళ్ళ ఆయన గారు ఒక యుద్ధంలో ఫిరంగి గుండు తగిలి చనిపోగా ఆవిడ తర్వాత అదే ఈ సతీ సహగమనం ఇంకా మామగారు ఒప్పుకోక నీకు చిన్నపిల్లలమ్మ, తర్వాత ఈ సతీ సహగమనం అంటే ఇంకెవరు ఉండరు దిక్కు దివాని, అలాగే రాజు కూడా ఇదైపోతానుగా సతీ సహగమనం వెనక్కి తీసుకొని ఈవిడ రాజ్యాధికారం సాధించింది.
ప్రతి సాగాను.
1767లో ఈవిడ రాజ్యాధికారం చేపట్టి ఈవిడ స్థాపించిన ఆలయాలు ఇన్ని అన్నీ కావు. ఎవరైతే మన ఔరంగజేబు పాడు చేసినవన్నీ, ధ్వంసం చేసినవన్నీ ఈరోజు ఇదే ఆవిడ అన్ని పునరుద్ధరణ కావించింది. ఒక కాశీ, అయోధ్య, తర్వాత మన రామేశ్వరం, పూరి, నెక్స్ట్ మన కాదు ఈరోజు సోమనాథ్ యోగా కాశీ చెప్తాను, సోమనాథ్ జ్యోతిర్లింగం, అలాగే ఇంకా అనేక అనేక అనమాట, ఒకటి కాదు అనేక జ్యోతిర్లింగాలు ప్లస్ అన్ని చేసిన ఆలయాలన్నీ ఈవిడే పునర్నిర్మాణం కావించింది.
కాశీ కాశీ అనసదప.
దాదాపు 157 పైగా ఆలయాలు ఈవిడ పునరుత్ప్రతిష్ఠ. ఎక్కడికి ఏ ఆలయంకి వెళ్ళినా ఈవిడ పేరు అహల్యబాయి హోల్కర్ అని చెప్పి ఎక్కడికి వెళ్ళేది ఏ ఏరియాకి వెళ్ళే చెప్పుకుంటారు. తర్వాత ఇదే లేడీస్ కోసం ఈ రోజుల్లో ఆడవాళ్ళ కోసం వచ్చింది, కానీ ఆవిడ ఆ రోజుల్లోనే ఆవిడ అలాగా తర్వాత ఈవిడ చాలా దెబ్బలు తిన్నది వీళ్ళు నాగమనం చేసిన ఆయనతో పాటు. ఇలాగ ఈవిడ ఇన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, ఇన్ని చావులు చూసిన ఆవిడ ఎక్కడ తగ్గకుండా ఈరోజు ఈ రాజ్యాధికారాన్ని ఇంత అంత కాదు, ఈరోజు మనకి అహల్యాబాయి నగర్ అని చెప్పేసి మహారాష్ట్రలో మన తోండి గ్రామంలో ఈవిడ ఇప్పటికీ చెప్పుకుంటారు కోకొల్లలుగా ఈవిడ గురించి. ఇలాంటి మహానుభావురాల్ని అది మనకి ఏమంటారంటే దైవ సమానం శ్రీ అహల్యాబాయి హోల్కర్ అని చెప్పి ఈవిడ్ని అంటారు. కనుక అమర్ రహే.